నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత లోతుల్లోకి వెళ్దాం. ముఖ్యంగా 2వ అధ్యాయం 45వ శ్లోకం.
నమస్కారం. అవును, చాలా ముఖ్యమైన శ్లోకమిది.
మన దగ్గర కొన్ని విశ్లేషణలు ఇంకా మూల శ్లోకమున్నాయి. వీటి ఆధారంగా కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
ఈ శ్లోకం వింటుంటే అంటే ఇది భౌతిక ప్రపంచ ప్రభావాలను దాటి ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఒక దారి చూపుతున్నట్టు అనిపిస్తోంది కదా?
అవునవునా, సరిగ్గా చెప్పారు. భౌతిక ప్రకృతిని ఎలా అధిగమించాలో సూచిస్తుంది.
అయితే శ్లోకం మొదలవుతూనే త్రైగుణ్య విషయా వేద అంటోంది. అంటే వేదాలన్నీ మూడు గుణాల గురించేనా? సత్వం, రజస్సు, తమస్సు.
మామూలుగా వేదాల్లో ప్రధానంగా వాటి గురించే ఉంటుంది. అంటే కర్మకాండ, యజ్ఞాలు, వాటి ద్వారా వచ్చే ఫలితాలు, ఇవన్నీ ఆ త్రిగుణాల పరిధిలోనే ఉంటాయి.
కాని వెంటనే కృష్ణుడు నిస్త్రైగుణ్యో భవ అర్జునా అని ఆ గుణాలకతీతంగా ఉండమని చెప్తున్నాడు. ఇది కొంచెం ఆశ్చర్యంగా లేదా ఆలోచింపచేసేలా ఉంది కదా?
నిజమే, అక్కడే అసలు విషయముంది. వేదాలు చెప్పే భౌతిక ప్రయోజనాలు, స్వర్గాది సుఖాలు కూడా గుణాల కిందకే వస్తాయి. కృష్ణుడు అంతకన్నా శాశ్వతమైన స్థితిని, ఆ గుణాల ప్రభావానికి లొంగకుండా ఉండే స్థితిని చేరమంటున్నాడు.
మరి ఆ గుణాలకు అతీతంగా ఉండటమంటే ఎలా? దానికి మార్గమేంటి? శ్లోకంలో తర్వాత నిర్ద్వంద్వో అని వస్తోంది.
అవును, అదే మొదటి మెట్టులాంటిది.
నిర్ద్వంద్వో అంటే ద్వంద్వాలకు అతీతంగా ఉండటమా? అంటే సుఖం, దుఃఖం, లాభం, నష్టం ఇలాంటి వాటికి?
సరిగ్గా అదే. జీవితంలో సహజంగా వచ్చే ఈ జంట వ్యతిరేకాలకు, అంటే సుఖదుఖాలు, రాగద్వేషాలు, శీతోష్ణాలు, వీటికి మానసికంగా అతీతంగా ఉండటం. అంటే బయట ఏది జరిగినా లోపల సమస్థితిని కోల్పోకుండా ఉండగలగడం.
ఇది వినడానికి బాగానే ఉంది కానీ ఆచరణలో అంత తేలిక కాదేమో.
తేలిక కాదు, నిజమే. సాధన అవసరం. కాని అదే మార్గమని కృష్ణుడు చెప్తున్నాడు. బాహ్య పరిస్థితులు మనశ్శాంతిని పాడు చేయకుండా చూసుకోవాలి.
సరే, నిర్ద్వంద్వంగా ఉండటం ఒకటి. ఆ తర్వాత మనం ఎప్పుడూ ఏదో ఒకటి పొందాలని యోగం, లేదా పొందినదాన్ని కాపాడుకోవాలని క్షేమం ఆరాటపడతాం కదా?
అవును, సహజమది.
మరి శ్లోకంలో నిర్యోగక్షేమ అని కూడా ఉంది. అంటే ఈ రెండింటినీ వదిలేయాలా? ఆ ఆరాటం వదిలేయమనా?
అవును, ఆ రెండిటి పట్ల ఉండే అతి ఆసక్తిని, ఆందోళనను వదిలేయమనర్థం. నిర్యోగక్షేమ అంటే లభించని దానికోసం వెంపర్లాడటం, లభించినది పోతుందేమో అని భయపడటం. ఈ రెండింటికీ అతీతంగా ఉండాలి.
అంటే ఒక రకమైన వైరాగ్యం లాంటిదా?
వైరాగ్యమే, కాని అది నిష్క్రియాపరత్వం కాదు. అంటే పనులు చేస్తూనే వాటి ఫలితాల మీద, లాభనష్టాల మీద ఎక్కువ ఆసక్తి, భయం పెట్టుకోకుండా ఉండటం.
ఓకే, ద్వంద్వాలను దాటాలి, యోగక్షేమ చింతన వదులాలి. తర్వాత నిత్య సత్వస్థో అని ఉంది. అంటే ఎప్పుడూ సత్వగుణంలో ఉండాలనా?
ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
నిత్య సత్వస్థో అంటే కేవలం సత్వగుణంలో ఉండటం కాదు. ఎందుకంటే సత్వగుణం కూడా బంధమే.
అవునా? సత్వగుణం కూడా బంధమేనా?
అవును, జ్ఞానం, సుఖాల పట్ల ఆసక్తిని కలిగిస్తుంది. ఇక్కడ ఉద్దేశం శుద్ధ సత్వంలో, అంటే ఈ మూడు గుణాలకు పూర్తిగా అతీతమైన, నిత్యమైన, శాశ్వతమైన ఆధ్యాత్మిక చైతన్య స్థితిలో స్థిరంగా ఉండటం.
ఓ, అలాగా. అంటే గుణాతీతమైన శుద్ధ చైతన్యమన్నమాట.
అవును, ఈ మూడు లక్షణాలు నిర్ద్వంద్వంగా ఉండడం, నిర్యోగక్షేమంగా ఉండడం, నిత్య సత్వంలో స్థిరంగా ఉండడం, ఇవన్నీ కలిస్తే అప్పుడు వ్యక్తి ఆత్మవాన్ అవుతాడు.
ఆత్మవాన్ అంటే ఆత్మజ్ఞానంలో స్థిరపడినవాడని అర్థమా? తన నిజస్వరూపాన్ని తెలుసుకున్నవాడని?
ఖచ్చితంగా. ఆత్మవాన్ అంటే ఆత్మయందే స్థిరపడినవాడు, ఆత్మలోనే ఆనందాన్ని పొందేవాడు, పరమాత్మతో అనుసంధానమై ఉన్నవాడు.
అంటే భౌతిక ప్రపంచపు ఒడిదుడుకులకు, లాభనష్టాలకు, గుణాల ప్రభావానికి అతీతంగా తన నిజమైన ఆత్మస్వరూపంలో నిలబడటం.
అదే ఈ శ్లోకం యొక్క అంతిమ లక్ష్యం, ఆత్మజ్ఞాన స్థితిని చేరడం.
అంటే మొత్తంగా చూస్తే ఈ శ్లోకం మనకు చెప్పేదేంటంటే, బయటి విషయాల మీద, వాటి ఫలితాల మీద ఆధారపడకుండా మన లోపలి ఆధ్యాత్మిక స్థితిలో స్థిరంగా ఉంటేనే అసలైన శాంతి, జ్ఞానం లభిస్తుంది అని. అంతేనా?
అవును, అదే సారాంశం. వేదాలు మార్గాన్ని సూచిస్తాయి, కానీ గమ్యం ఆత్మజ్ఞానం. ఆ గమ్యానికి మార్గం ద్వంద్వాలను సహించడం, యోగక్షేమ చింత వదలడం, నిత్యం ఆత్మచైతన్యంలో స్థిరపడడం.
ఇక్కడ ఆలోచిస్తుంటే ఒక విషయం అనిపిస్తోంది. వేదాలు అంటే జ్ఞాన గ్రంథాలు మనకు దారి చూపుతాయి. కాని వాటి పరిధిని కూడా మనం గుర్తించాలి, వాటిని కూడా దాటి వెళ్ళాలి అని ఈ శ్లోకం చెప్తున్నట్టుంది.
అవును, ఇది చాలా లోతైన విషయం.
మరి ఆధ్యాత్మిక ప్రయాణంలో శాస్త్రం పాత్ర ఏంటి? దాని పరిమితులేంటి? వీటిని ఎలా సమన్వయం చేసుకోవాలి? ఇది బహుశా మనం ఇంకాస్త లోతుగా ఆలోచించాల్సిన అంశమేమో.
నిజమే, శాస్త్రం ఒక సాధనం, కాని సాధకుడు దాన్ని ఉపయోగించుకుని దానికి అతీతమైన అనుభవాన్ని పొందాలి. ఇది నిరంతర అన్వేషణ.